రాజారెడ్డి వీధి అని చెప్పి ఒక వీధి ఉంది. ఆ వీధిలో ఈ ప్రవీణ్ పగడాల పంతొమ్మిది వందల ఎనభైలో జన్మించాడండి. ఫోర్ ట్వంటీ కంటే దారుణం కదా ఇది. ఫోర్ ట్వంటీ కంటే దారుణం అంటే రాజ్యాంగాన్ని, దేశ సంస్కృతిని, ప్రజల్ని మొత్తాన్ని భ్రష్టు పట్టించినటువంటి ఈ ప్రవీణ్ పగడాల గురించి ఎంత ముస్లిం మతంలో ఉన్నటువంటి తన తండ్రికి పుట్టినటువంటి ఈ ప్రవీణ్కి ఎలా వచ్చింది? ఇది ఎక్కడో లాజిక్ మిస్ అవుతున్నట్టు మీకు అనిపిస్తుంది కదా, ఇంకొంచెం క్లారిటీ చెప్తాను. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేటీఆర్. జై Krishna Dharma Rakshana. ప్రవీణ్ పగడాల గురించి అత్యంత ఆశ్చర్యకరమైన, అత్యంత సంచలనాత్మకమైనటువంటి విషయాలు బయటపడ్డాయండి. ఈ ప్రవీణ్ పగడాల క్రిస్టియన్ కాదు, హిందూ కూడా కాదు. ఈ ప్రవీణ్ పగడాల ముస్లిం. ఒక ముస్లిం మతానికి సంబంధించినటువంటి వ్యక్తి ఈ ప్రవీణ్ పగడాల. కానీ ఈ విషయం ఇంతవరకు యావత్ ప్రజానీకానికి, ఆఖరికి క్రైస్తవానికి కూడా, క్రైస్తవులు ఉన్నటువంటి అగ్ర నేతలు లేదా పాస్టర్లుగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా తెలియకపోవడం విచిత్రంగా ఉంది. అంత ఇదిగా మ్యానిపులేట్ చేసి అంత ఇదిగా ఆ నిజాన్ని, ఆ కఠిన నిజాన్ని దాచిపెట్టారండి. అసలు ఈ ప్రవీణ్ పగడాల హిస్టరీ మీకు ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా ప్రతి ఒక్క హిందూ సోదరుడు ఇలాంటి నిజాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. లేకుంటే మన దేశం ఎంత దారుణమైన స్థితికి దిగజారిపోతుందో కూడా ఒకసారి మీరు తెలుసుకోవాలి. ఈ ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి కడప జిల్లా, ఏంటండి వైఎస్ఆర్ కడప జిల్లా ఉంది కదండి, ఈ కడప జిల్లాలో పొద్దుటూరు అనే ఒక ఊరు ఉందండి. ఏంటంటే కడప జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లాలో పొద్దుటూరు అనే ఒక ఊరుంది. ఈ పొద్దుటూరు అనే ఊరిలో రాజారెడ్డి వీధి అని చెప్పి ఒక వీధి ఉందండి. ఏంటంటే ఈ పొద్దుటూరులో రాజారెడ్డి వీధి అని ఒక వీధి ఉంది. ఆ వీధిలో ఈ ప్రవీణ్ పగడాల పంతొమ్మిది వందల ఎనభైలో జన్మించాడండి. ఏంటంటే ఈ రాజారెడ్డి వీధిలో ఈ ప్రవీణ్ పగడాల పంతొమ్మిది వందల ఎనభైలో జన్మించాడు అక్కడ. అయితే ఆ జన్మించేటప్పటికీ ఈయన తల్లి ఎవరైతే ఈ ప్రవీణ్ పగడాల తల్లి ఉందో ఆవిడి క్రైస్తవాన్ని పూర్తిగా నమ్ముకొని క్రైస్తవంలో ఉంది, పూర్తిగా క్రైస్తవంలో ఉందండి. ఆ తర్వాత వీళ్ళ నాన్నగారు ఎవరైతే ఉన్నారో ఈ ప్రవీణ్ పగడాల తండ్రి గారు, ఆయన ముస్లిం మతాన్ని పూర్తిగా అనుసరిస్తున్నారు. ఈవిడి పూర్తి వంద శాతం క్రిస్టియన్ వాళ్ళ తల్లి అయితే, పూర్తి వంద శాతం తండ్రి ముస్లిం. ఇక్కడ మీకు ఒక లాజిక్ ఏంటంటే, ఇటు మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం మన భారతీయ ఏదైతే మనందరం కూడా అనుసరించేటువంటి, అది ఏ మతస్థుడైనా కూడా అనుసరించేటువంటి విధానం ఏంటి, తన తండ్రి యొక్క కులం, తన తండ్రి యొక్క ఇంటి పేరు పుట్టినటువంటి సంతానానికి వస్తుంది. అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇప్పుడు ఎవరైనా పెళ్లి చేసుకుంటే ఆ తండ్రి ఇంటి పేరు, ఆ తండ్రి కులం, లేకుంటే ఆ తండ్రి వర్గం, ఇలా దానికి సంబంధించి పిల్లలు పెరుగుతూ ఉంటారు. అయితే ఇక్కడ ప్రవీణ్ పగడాల, ఇక్కడ విచిత్రకరమైన విషయం మీరు చూడాలి. ప్రవీణ్ పగడాల, ప్రవీణ్ పగడాల, ప్రవీణ్ పగడాల అని చెప్పేసి గత పది రోజుల నుంచి వాయిస్తున్నారు కదా. ఈ పగడాల అనేది తన ఇంటి పేరు. అసలు ఇంటి పేరు పగడాల అనేది ఒక హిందూ మతానికి సంబంధించినటువంటి, ఒక కులానికి సంబంధించినటువంటి ఎక్కువగా ఉండేటువంటి ఇంటి పేర్లలో ప్రవీణ్ పగడాల, పగడాల అనేది వస్తుందండి. ఇప్పుడు హిందూ మతానికి సంబంధించినటువంటి ఈ పగడాల అనే ఈ ఒక్క ఇంటి పేరు ముస్లిం మతంలో ఉన్నటువంటి తన తండ్రికి పుట్టినటువంటి ఈ ప్రవీణ్కి ఎలా వచ్చింది? బాగా డీప్గా ఆలోచించండి. ముస్లిం మతం తన తండ్రిదైతే తన తండ్రికి ఈ పగడాల అనే పేరు హిందూ పేరు, హిందూ కులం పేరు, హిందూ ఇంటి పేరు ఉందా? లేకుంటే తిను స్వంతంగానే ఇంటి పేరును ఏర్పాటు చేసుకున్నాడా? పోనీ క్రైస్తవంలో ఉన్నటువంటి తన తల్లికి సంబంధించి పగడాలి అంటే అది కూడా కాదు. ఒకవేళ తండ్రికి నిజంగానే ఆ ఇంటి పేరు ఉందని అనుకున్నా అది ఇతనికి వర్తించదు. మరి తండ్రి ఇంటి పేరు కాకుండా, తల్లి ఇంటి పేరు కాకుండా మధ్యలో ఈ హిందూ ఇంటి పేరు ఎలా వచ్చింది? గుర్తుపెట్టుకోండి. అంటే ఇది ఎక్కడో లాజిక్ మిస్ అవుతున్నట్టు మీకు అనిపిస్తుంది కదా, ఇంకొంచెం క్లారిటీ చెప్తాను. అయితే ఈ పగడాల, ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి ఇప్పటికీ కూడా హిందూ సర్టిఫికెట్ని కలిగి ఉన్నాడు. తను ఒక హిందూగా చలామణి అవుతున్నాడు. తన భార్య కూడా నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ పగడాల అని మాట్లాడింది. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక హిందూ సర్టిఫికెట్ మీద ఇంత పెద్ద పాస్టరు ఇన్ని సంవత్సరాలుగా ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నాడు, ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నాడు. దానికి తోడు ఒక ముస్లిం మతానికి సంబంధించినటువంటి తండ్రికి పుట్టినటువంటి ఇతను తన మతానికి సంబంధించినటువంటి మతాన్ని అనుసరించలేదు, వదిలేశాడు, మధ్యలో వదిలే ఊరుకుందాం. క్రిస్టియన్ మతం తన తల్లిది కాబట్టి అనుసరించాడు అనుకుందాం, అందులో తప్పే లేదు. కానీ తన తండ్రి ఇంటి పేరు, తన స్వతహా వచ్చినటువంటి తన రక్తాన్ని కూడా వదిలేసుకున్నాడా? తన ఐడెంటిటీని కూడా వదిలేసుకున్నాడా? అసలు కడప జిల్లా పొద్దుటూరును వదిలి హైదరాబాద్లో వెళ్ళి ఒక హాస్టల్లో ఎందుకు ఉండవలసి వచ్చింది ప్రవీణ్ పగడాల అంటే, ప్రవీణ్ పగడాల ఒక కాలేజ్ అంటే స్కూల్ కొంచెం యవ్వనంలో ఉన్నటువంటి సమయంలో ఒక వ్యక్తిని, ఈ పొద్దుటూరుకి సంబంధించినటువంటి తన వ్యక్తిని, ఒక ఫ్రెండే, ఆ ఫ్రెండ్ని మరో ఇద్దరితో కలిపి కొట్టేసి చంపేసినంత పనిచేసి, అది కనీసం ఎవరికైనా ఇవ్వకుండా, అంటే ఇలా కొట్టేశాము, చచ్చిపోయేటట్టు అయిపోయాడు, పడిపోయాడు, ఇంకా వాడిని కాపాడనని ఎవరికి చెప్పకుండా వీడిని ఇలా వదిలేస్తే మన మీదకు చుట్టుకుంటుందేమో అని చెప్పేసి ఆ దారుణంగా కొట్టేసినటువంటి వ్యక్తిని ఒక పొదల్లోకి, ఒక పొలంలో పడేశారు. బురదలో పడేసి వీళ్ళు వెళ్ళిపోయారండి. ఈ ప్రవీణ్ పగడాల బ్యాక్గ్రౌండ్ ఇంత దారుణంగా ఉందండి. అంటే ఒక వ్యక్తిని చంపేంతగా కొట్టి మళ్ళీ అతన్ని ఒక పొదల్లోకి, ఒక బురదలో పడేసి వెళ్ళిపోదాం, సత్తే సచ్చాడు నాకేంట్లే అనుకునేంత స్థాయికి వ్యక్తిత్వం దిగజారిపోయిందంటే ఒకసారి ఆలోచించండి. ఏంటిది క్రూరమైన ఈ మనస్తత్వం ఏంటి? దానికి తోడు నేను మతం మారిపోయాను, అదంతా గతంలో జరిగింది, అది అంతా పాత కథ, కానీ ఇప్పుడు నేను ఎంతో ఉత్తముణ్ణి అయిపోయాను అని చెప్పేసి రెండు మూడు సందర్భాల్లో మాట్లాడాడు ఈ ప్రవీణ్ కుమార్. మరి ఇదే ప్రవీణ్ కుమారు ఇప్పుడు మూడు సార్లు మూడు వైన్ షాపుల్లో డబ్బులిచ్చి ఫోన్పే తనంతల తాను కొట్టుకుంటూ మందు తాగుతూ సింగిల్ డ్రైవ్ చేసుకుంటూ రెండు సార్లు యాక్సిడెంట్ అయినా పడ్డా సిగ్గు లేకుండా మళ్ళీ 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 వెళ్ళి సైడ్ ఇండికేటర్ వెళ్ళి బుల్లెట్కి బై బైక్కి లైట్ కూడా లేకుండా తాగి తిరిగి ఇంత దారుణంగా డ్రైవ్ చేశాడు. ఇవన్నీ సాక్ష్యాధారాలతో సహా బయటపడుతున్నాయి. పోస్ట్ మార్టంలో కూడా అతను ఫుల్గా తాగున్నాడని కూడా బయటపడుతుంది. రేపు మాపో చూడండి. పాస్టర్లు అప్పటికీ నాలుక కార్చుకున్నారు. మరి ప్రేమాస్వరూపుడు మారిపోయాను అన్న ఇతను మరి ఇంతగా ఎలా తాగాడు? మీకు చెప్తే నమ్మరు కానీ నూటికి తొంభై శాతం మంది పాస్టర్లు నూటికి తొంభై శాతం మంది పాస్టర్లు పొద్దున్న ఒక రకంగా, నైట్ ఇంకొక రకంగా ఉంటారండి. ప్రత్యేక ప్రార్థనలు ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు తాగరు, లేకుంటే పిచ్చ తాగుబోతులు, నైట్ అంతా తాగుతూనే ఉంటారు. ఇది రియల్గా బయట పడ్డాది కాబట్టి చెప్పడం కాదు. మేము గతంలో కూడా ఎన్ని సుమారు ఒక ఒక యాభై అరవై వీడియోలో చెప్పుంటాం, వీళ్ళు నమ్మద్దు, దుర్మార్గులు, వీళ్ళొక నేర చరిత్రతో, వీళ్ళు నేరో మైండ్తో, వీళ్ళు పాత చేసినటువంటి ఆ తప్పులన్నిటిని కూడా సమాజంలో కప్పుపుచ్చుకోవడం కోసం పాస్టర్ వీళ్ళు రేపిస్టులు, మర్డరిస్టులు, తాగుబోతులు, తిరుగుబోతులు, జులాయిలు, ఇలాంటి వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు చూడండి. నేను అలా చేసేవాడిని కానీ మారిపోయాను, ఇలా చేసేవాడిని నేను మారిపోయాను అని చెప్పి కొన్ని రకాల కటింగ్లు ఇవ్వడం కోసం, సమాజంలో గౌరవం పెంచుకోవడం కోసం వీళ్ళు నటిస్తూ ఉంటారండి. అలా నటించడం కోసం వీళ్ళు మేము దైవ సేవకులం అని ఒక ముద్ర వేసుకుంటే, అయ్యో పాపం మారిపోయాడు, అంత దుర్మార్గుడు మారిపోయాడు, ఇంకేంటి మంచోడు అని చెప్పేసి ప్రజలు నమ్ముతారు కదా. నమ్మేసి వెర్రి గొర్రెలాగా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. అలాంటోడు మారిపోయాడు, నా భర్త మారడా అని చెప్పి భార్యలు తన దగ్గరికే తీసుకెళ్లి బాప్తీసం ఇవ్వడం, ప్రార్థన చేపించడం చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు నిజమైన దైవ సేవకులు కాదు, ప్రజల్ని మోసం చేయడం కోసం గొర్రె తోలు కప్పుకున్నటువంటి గుంట నక్కలు అని తెలుసుకోవాలండి, అని తెలుసుకోవాలి. మీకు గతంలో ప్రవీణ్ పగడాల మీద వార్నింగ్ ఇచ్చి చంపుతామని చెప్పి కొంతమంది ముస్లిం నేతలు వార్నింగ్ ఇచ్చిన విషయం మీకు గుర్తుందిగా. ఎందుకు అంటే అతను ముస్లిం సమాజంలో ఉన్నటువంటి ఖురాన్ మీద, ఆ మహమ్మద్ ప్రవక్త మీద, ముస్లిం మతంలో ఉన్నటువంటి స్త్రీలపైన చాలా దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు.
అది ఆ ఖురాన్లో చదివి వినిపించాడా, ఖురాన్లో ఉన్నది చెప్పాడా, లేకుంటే ఇతను ఊహించి చెప్పాడా అనేది ఇక్కడ సబ్జెక్ట్ కాదు. అందులో ఉన్నదా ఊహించాడా అనేది పక్కన సబ్జెక్ట్ కాదు. కానీ ఇతనికి సహజంగానే ముస్లిం మతం మీద, ముస్లిం సమాజం మీద పీక లోతు మాత్రం పగ ఉందని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే ఈ ప్రవీణ్ పగడాల తండ్రి, ముస్లిం మతంలో ఉన్నటువంటి తండ్రి తన తల్లిని అన్యాయం చేశాడనో, లేకుంటే చిన్నప్పటి నుండి క్రూరంగా వీళ్ళ మీద వ్యవహరించాడనో, లేకుంటే లవ్ జిహాద్ అనే దాని మీద వీళ్ళ తల్లిని పెళ్లి చేసుకున్నాడనో, ఏదో ఒక కారణం మీద తన తండ్రి మీద తీవ్రమైనటువంటి ఒక విరోధ భావం అయితే పెంచుకున్నాడు. దానికి కారణం ఓ ఈ మతంలో ఉండడం ద్వారా మన మా తండ్రి ఇలా ఉన్నాడేమో అని చెప్పి ఇతను ఆ ముస్లిం మతంలో, ఎందుకంటే తన తల్లికి జరిగిన అన్యాయాన్ని ఇతను బీభత్సంగా గలమిప్పడం. నేను ఒకటి రెండు చూడలా, సుమారు ఒక ముప్పై వీడియోస్ పైగా నా నాకు కనిపించినయే ముస్లిం సమాజం మీద చాలా దారుణమైనటువంటి వీడియోలు చేసినటువంటి వ్యక్తి. ఇది మహమ్మద్ ప్రవక్త గురించి చాలా దారుణంగా ఇచ్చాడు. ఎవరో స్త్రీలు మీకు విన్నారు కదా, వీడియో చూసే ఉంటారుగా, నమాజ్ చేయడానికి మగవాళ్ళు వంగినట్లే ముస్లిం మతంలో ఉన్నటువంటి స్త్రీలు కూడా వంగుతారు మతం ఇలా ఇలా నమాజ్ చేయడం కోసం. అలా వంగినప్పుడు వెనక నుంచి ఆ స్త్రీలను చూసినటువంటి కొంతమంది ముస్లింలు వాళ్ళని చూసి ఇంకా ఆగలేక కామోద్రేక ఫీల్ అయిపోయి ముస్లిం ప్రవక్త దగ్గరికి, మహమ్మద్ ప్రవక్త దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు ఇక్కడేమో మనందరం నమాజ్ చదువుతున్నాం, మా ఎదురుగుంటాలు వంగుతున్నారు, మేము వాళ్ళని చూడలేకపోతున్నాం, వాళ్ళు చూస్తుంటే మేము కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం, మేము నమాజ్ చేయాలా లేకుంటే వాళ్ళని చూడాలా అని చెప్పి అడిగితే, ఇదంతా కూడా ప్రవీణ్ పగడాల డైరెక్ట్గా చెప్పినటువంటి వీడియో అండి, చూడండి కావాలి. అయితే ఈ మహమ్మద్ ప్రవక్త అన్నాడంటే చూసి, రే వీళ్ళకి ఎలా కాదు, వీళ్ళని అసలు మసీదుకి రానివ్వకండి, మీరు ఇంట్లో చేసుకోండి, ఇక్కడికి వస్తే పాడైపోతున్నారని చెప్పి అప్పటి నుంచి మహిళలకి మసీదులు నిషిద్ధం అని చెప్పేసి ఖురాన్లో ఉన్నట్టుగా ఇతను చెప్పాడు. ఇది వాస్తవమా అవాస్తవమా అనేది నేను దీంట్లో సబ్జెక్ట్లోకి వెళ్ళను, ఇప్పుడు అవసరం కూడా లేదు. ఈ సహజంగానే ఈ వ్యతిరేకత ఎలా వచ్చిందంటే ఇతను కొంత లాస్ అయ్యి ఇతను ఫ్యామిలీ పరంగా ఇలా చేశాడని చెప్పేసి నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. అయినా కూడా ఒక హిందూ సర్టిఫికెట్ మీద ఒక పాస్టర్గా ఉన్నటువంటి వ్యక్తి ఎలా ఉండగలిగాడు? నిజమైన దైవ సేవకుడు, నిజమైన నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, అబద్ధం ఆడను అనుకున్న వారు ఎవరైనా కూడా తన సర్టిఫికెట్లో నేను క్రిస్టియన్ బీసీసీ అని పెట్టించుకోవచ్చు కదా, పెట్టించుకోవచ్చు కదా. మీకేమో తాయిలాలు, డబ్బులు, సమాజంలో గౌరవం, మీరు పోటీ చేయడం కోసం మీకు కొంత హక్కులు అంతా కూడా మీకు కావాలి. హిందూ ధర్మం, హిందూ సర్టిఫికేట్ ప్రకారం ఆధార్ కార్డులోనే అదే, స్కూల్ సర్టిఫికెట్లు అదే, కాలేజ్ సర్టిఫికెట్లు అదే, అన్నిటిలోనూ హిందూ హిందూ అని పెట్టుకొని హిందూ ఒక పేరు కూడా, ఒక ఇంటి పేరు కూడా హిందూది పెట్టుకుని జనాల్ని ఏ రకంగా ఇంతకాలం మోసం చేశాడు? దీనివల్ల సమాజం ఎంత విచ్ఛిన్నమైపోతుందో. ఫోర్ ట్వంటీ కంటే దారుణం కదా ఇది. ఫోర్ ట్వంటీ కంటే దారుణం అంటే రాజ్యాంగాన్ని, దేశ సంస్కృతిని, ప్రజల్ని, క్రైస్తవాన్ని కూడా మోసం చేసినట్టే కదా. ఆఖరికి ఆ భగవంతుణ్ణి కూడా మోసం చేసినట్లే కదా. ఇలాంటి పనికిమాలిన పని ఎవరైనా చేస్తారా చెప్పండి? ఇలాంటి ఎన్నో దారుణాలు చేసి, ఎన్నో సమాజానికి తెలియనటువంటి అక్రమాలు చేసి, తాగుబోతు, మడ్రిస్టు, చెప్పాలంటే నిజంగానే ఒక దొంగ, మోసగాడు అని ఎన్నో రకాల బిడుదలు చంపించుకున్నటువంటి ఈ పాస్టర్లందరూ ఈరోజు ప్రేమాస్వరూపులుగా మాట్లాడుతూ ఇంకొకరి మీద నిందనెట్టేస్తున్నారు. తనంతల తాగి కొని డ్రైవ్ చేసి సిట్ అయ్యి పడిపోయి ఎండకి తట్టుకోలేక ఎండలో అంతగా తాగి బైక్ మీద ఒంటరిగా వెళ్ళి హెల్మెట్ పెట్టుకుంటే ఏమవుతుందండి? వడదెబ్బ తగలదా? వడదెబ్బ తగులుతుంది కదా. అలా చ పడిపోయిన తర్వాత లెగలేకపోయి బండిని కూడా లేపుదామని చెప్పి మీద వేసేసుకొని తనంతలు తాను చనిపోయాడని చెప్పి మొన్న ఒక పాస్టర్ కూడా ఈ వీడియో చేశారు. రేపొద్దున చెప్తాను. ఈ పాస్టర్లు ఆరుగురు పాస్టర్లకి నోటీసులు పంపించగలిగాం. అలాగే ఎంపీ హర్షకుమార్ కూడా నోటీసులు పంపించాం. అవన్నీ కూడా మీకు రేపు ఇప్పుడు నేను తర్వాత పెట్టబోయే వీడియోలో చెప్తాను. ఏదేమైనా ప్రవీణ్ పగడాల ఒక ముస్లిం మతానికి చెందినటువంటి ఒక తండ్రికి పుట్టినటువంటి వ్యక్తి, ఒక క్రిస్టియన్ మతానికి సంబంధించినటువంటి తల్లికి పుట్టినటువంటి వ్యక్తి, ఈ రెండు మతాలకి సంబంధించినటువంటి వ్యక్తి. కానీ మధ్యలో హిందూ ఎలా అయ్యాడు? మధ్యలో హిందూ ఎలా అయ్యాడు? హిందూ ఇంటి పేరు ఎలా వచ్చింది? హిందువులకి వెసులుబాటు ఉండే అన్ని అర్హతలు ఎలా పొందుతున్నాడు? ఇంకొక లాజిక్, రాజమండ్రిలో సుమారు కొన్ని వందల గజాలు కొన్ని వందల గజాల స్థలం తీసుకొని అక్కడ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి ఎలా సిద్ధపడ్డాడు? డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇవన్నీ కూడా మీరు ఆరా తీయవలసిన అవసరం ఉంది. ఏదేమైనా కూడా క్రైస్తవ సమాజాన్ని, ముస్లిం సమాజాన్ని, హిందూ సమాజాన్ని, రాజ్యాంగాన్ని, దేశ సంస్కృతిని మొత్తాన్ని భ్రష్టు పట్టించినటువంటి ఈ ప్రవీణ్ పగడాల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇంకొకసారి ఎవడైనా ప్రేమస్వరూపుడు, దేవస్వరూపుడు అంటూ మాట్లాడి కటింగ్లు ఇచ్చిన ప్రతి నా కొడుక్కి చెప్తున్నా, చెత్త నా కొడకలారా, ఎవరిని మోసం చేస్తున్నారు మీరు? పొద్దున్న ఒక మాట, సాయంత్రం ఒకట. మీకు చెప్తాను కదా, మీరు అన్ని బయట పెడతా. ఈ పాస్టర్లో ఎక్కువ మంది ఇలాంటి వెధవలే. మీరు చూశారుగా మొన్న కేరళలో ఏమైందో చూశారు కదా. ఓ పాస్టర్ వేషంలో ఉండి ఆ చర్చికి వచ్చినటువంటి ముప్పై మంది మహిళలకి గర్భవతులను చేసి గర్భం తీపిచ్చాడు. నిన్న రీసెంట్గా ఒకటి జరిగింది ఉత్తరప్రదేశ్లోనే, ఏదో రేపిస్టు మర్డరిస్ట్ అని చెప్పి తేలింది. కోర్టు యావజ్జీవ కారాగార శిక్ష వేసింది ఆ పాస్టర్కి. ఇలాంటి వాళ్ళు ఊరికి సందుకి ఉన్నారండి. మర్డరిస్టులు, రేపిస్టులే చాలా ఎక్కువగా కనబడుతున్నారు. వాళ్ళ నమ్మి అమాయకమైన హిందువులు మతం మారి వాళ్ళ చేతిలో బలైపోతున్నారు, కుటుంబాలు నాశనం చేసుకుంటున్నారు, భార్యాభర్తల మధ్యన విరోధం వస్తుంది. మనం చూసారుగా, స్వామిమాల వేసుకొని సుమారు పద్దెనిమిది సార్లు స్వామిమాల వేసుకున్నటువంటి గురుస్వామి పిల్ల మతం మారి తన ఇంట్లో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి ఫొటోస్ అవన్నీ కూడా బయటపడేసి ఆ భా ఆ భర్తకి తీవ్రస్థాయిలో వార్నింగ్ ఇచ్చింది. నువ్వు ఈ ఫోటోలు ఉంచావంటే ఇంట్లో నేను నీకు విడాకులు ఇచ్చేస్తా, నేను పాస్టర్తో వెళ్ళిపోతానని చెప్పేసి ఆ అమ్మాయి మాట్లాడితే ఇతను ఏం చేయాలో తెలియక గుండె పగిలిపోయింది. ఇలాంటి దారుణాలు తెలియకుండానే వదిన మార్చేస్తున్నారు, అక్కన మార్చేస్తున్నారు, చెల్లిని మార్చేస్తున్నారు. మొన్న ఏమైంది తమిళనాడులో అనుకుంటా, మొత్తం ముగ్గురు మతం మారి ఇంట్లో ఆడోళ్ళు తన తండ్రి మతం మారలేదని చెప్పేసి చంపేశారు.
ఇవన్నీ కేసులు బయట ఉన్నాక మన ఆంధ్రప్రదేశ్లోనే ఒక అమ్మాయిని హాస్టల్లో క్రైస్తవ ప్రార్థనకు రావట్లేదని చెప్పి టీచర్ వేధించి ఆత్మహత్యకు గురి చేసేలా చేసింది. ఇది ఏంటండి దారుణం? మొన్న శ్రీకాకుళంలో ఒక శివాలయానికి వెళ్ళి ఏసే రక్షకుడు అని చెప్పి శివాలయం లోపలికి వెళ్ళి రాశారు. ఎంత పెద్ద విషయం చూశారుగా. ఏంటండి దారుణం ఏంటి, పెంటేంటి? దేశాన్ని, దేశ సంస్కృతిని, హిందూ ధర్మాన్ని ఇంతగా నాశనం చేసేటువంటి వెధవలందరినీ దేవుళ్ళుగా క్రియేట్ చేస్తున్నారా? ఒక్కసారి ఈ విషయం మీద హిందూ సమాజం దృష్టి పెట్టి, ఎవడైతే మొన్న ప్రవీణ్ పగడాల చనిపోయినప్పుడు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసి వార్నింగ్లు ఇచ్చి తగలబెట్టేస్తా ఉన్న ప్రతి నా కొడుకు డీటెయిల్స్ బయటకు తీయండి. వాళ్ళకి బీసీసీ ఉందో లేదో చూడండి, వాళ్ళు క్రిస్టియన్గా ఉన్నారా ఇప్పటికి హిందూగా బతుకుతున్నారా, నా కొడుకులందరినీ బయటకు తీయండి. ఎందుకంటే మన తెలంగాణలో సకల జనుల సర్వే ఏదో జరిగితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క క్రిస్టియన్ లేడని చెప్పేసి చెప్పిందండి. అంతెందుకు, నేను ఆర్టీఐ ద్వారా సుమారు ఒక పదిహేడు పదహారు మండలాలకు సంబంధించి ఆర్టీఐ వేస్తే ఆ మండలంలో ఒక్క ఒక్కడంటే ఒక్కడు క్రిస్టియన్ లేడు. సమాచార హక్కు ద్వారా మనకి చెప్పింది ఏంటంటే ఒక్కడంటే క్రిస్టియన్ లేడు ఆంధ్రాలో కూడా నేను వేసిన దాంట్లో. మరి అదే మండలాల్లో ఒక్కొక్క దగ్గర పది నుంచి ముప్పై చర్చిలు ఉన్నాయి. మరి ఒక్క క్రిస్టియన్ కూడా లేనప్పుడు ముప్పై చర్చిలు ఎలా పడుతున్నాయి అంటే ఏంటి దీని అనుకున్నటువంటి కుట్ర ఏంటి, రాజకీయ కుట్ర ఏంటి, ఓటు బ్యాంక్ రాజకీయాలు ఏంటి? ప్రతి ఒక్కరిని బయటకు తీయాలి. చట్టాన్ని మోసం చేస్తున్న ఇలాంటి ఫోర్ ట్వంటీలు అందరినీ బయటకు తీసుకొచ్చి వాళ్ళకి నిజమైన క్రిస్టియన్ సర్టిఫికెట్ ఇవ్వాలి. లేకుంటే నా కొడుకులందరూ ఇప్పుడు హర్ష కుమార్ లాగా రిజర్వేషన్లో, మాజీ ఎంపీ హర్ష కుమార్ ఉన్నాడుగా, రిజర్వేషన్లో క్రిస్టియన్ అయ్యుండి కూడా ఎంపీలు అయిపోతారు. రెండు సార్లు ఎంపీలు గెలిచేస్తారు, మా భుజాల మీద ఎక్కి తొక్కుతారు హిందువులు. మీ అలాంటి మాత్రం ఇలాంటి రిస్క్ మాత్రం మేము చేయదలుచుకోవాలా. ఇది హిందూ సమాజానికి తీరని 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 ద్రోహం. అందుకని ఈ దేశ ద్రోహుల్ని తరిమి కొడదాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్. నెక్స్ట్ నేను పెట్టబోయే వీడియోలో సుమారు ఆరుగురు మంది పాస్టర్లు అన్నాను కదా, వాళ్ళ నిజ నిజాలు బయట పెట్టేసి వాళ్ళకి ఏ రకంగా ఏ నోటీసులు వెళ్ళినాయో కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. చూడండి మిత్రులారా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్. వీలైతే సపోర్ట్ చేయండి, మా వెనక నిలబడండి, హిందువుల ఐక్యత వర్ధిల్లాలి. జై Krishna Dharma Rakshana.